శ్రీదేవిని అసలు ఎట్లాగా మీరు సినిమాకి తీసుకొచ్చారు ఇందులోకి అండ్ అదొక కథ విన్నాను సార్, అదేదో మీరు చాలా
లేదు లేదు, అమ్మాయి హ్యాపీగా దత్ గారి ప్రొడక్షన్ అన్నా మా ప్రొడక్షన్ అన్నా
అంటే ఆల్రెడీ చేసింది కదా తను,
తను అంతకుముందు ఆఖరి పోరాటం
చేసింది కదా.
The way he producer treat చేసే విధానం కూడా ఉంటుంది మా ఆర్టిస్టులని.
అవునండి.
డైరెక్టర్కి కూడా అంతే. ఏ వాళ్ళకి పువ్వులాగా చూసుకుంటారు. వాళ్ళ లగ్జరీ షూటింగ్లో ఎట్లాగో కష్టాలు పడతారు. మేము ఎట్లా ఉన్నా కూడా శ్రీదేవి కానీ వాళ్ళ మదర్ కానీ ఏం తింటుంది, ఏది ఇష్టం ఏది ఇష్టం, అమ్మాయికి తలకాయ నొప్పి వస్తే మీటకి డాక్టర్స్. ఊటీలో ఒకసారి మనం డాక్టర్స్ వచ్చారు కదా, అమ్మాయికి ఏదో ఫేవరిష్గా ఉంటే, సో ఒక ఫ్యామిలీ లాగా ఉండేదమ్మా.
అవును బాబు. వచ్చారు.
చిరంజీవి గారు ఫ్యామిలీ మనందరం మేము కలిసి ఎప్పుడు బర్త్డేలకి ఇర్తీలకి అందరం. అలాగే శ్రీదేవి ఫ్యామిలీతో కూడా వాళ్ళ ఇంట్లో ఇంటికి వెళ్ళి రావటం లెవెల్లో చిన్నప్పటి నుంచి, నాకైతే చిన్నప్పటి నుంచి
ఎంత ఫ్యామిలీ బాండ్ లాగా ఉండేది కదా. చిన్నప్పటి నుంచి తెలుసు.
నాన్నగారి పిక్చర్లో చైల్డ్ ఆర్టిస్ట్ ఎత్తుకునే షాట్ తీసుకెళ్ళాము ఆ అమ్మాయిని.
ఆయనకి
ఫ్యామిలీ
ఎంత గ్రేట్ మూమెంట్ సార్ ఇవన్నీ.
అవును.
ఇరవై నాలుగు సినిమాలు తీశాను మా అమ్మాయితో.
అబ్బా,
ఇరవై ఐదో సినిమా చేయాలి అని మా మా అమ్మని లాస్ట్ ఆడియో ఫంక్షన్కి వచ్చినప్పుడు ఇట్లా అంటే అమ్మాయి అంది, ఇరవై ఐదో సినిమా కూడా చేస్తే బాగుంటుంది అని కాడ నమస్కారం పెట్టింది. అదే లాస్ట్,
మళ్ళీ చూడలేదు, మళ్ళీ చూడలేదు. ఇప్పుడు మీ మీ వరకు వస్తే సార్, శ్రీదేవి గారు కూడా ఆ మాట ఏదో వీడియోలో చెప్పడం చూశాను నేను. ఎప్పుడు దత్ గారు అక్కడ నవ్వుతూ నిలబడేవారు, చిరునవ్వు నవ్వుతూ నిలబడేవారు. లోపల కోట్లు కోట్లు ఖర్చు అయిపోతుంటే మీరు ఎలాగ అసలు చిరునవ్వుతూ ఉండేవారు సార్?
కోట్లు కోట్లు అన్నీ అక్కడే ఉన్నాయి కదా.
ప్యాషన్.
ఏది
వాళ్ళ ముగ్గురే కోట్లు కోట్లు కదా మనకి. వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటే చాలు అనుకునేవాడిని అంతే.
ఎగ్జాక్ట్లీ సార్, మీరు పువ్వును తెచ్చేవారు,
అంటే ఎంత ఎంగేజ్లో రామారావుతో మొదలు పెట్టడం అనేది చరిత్రలో జరగలేదు.
ఏ నిర్మాతకి జరగలేదు,
ప్యాషన్, సినిమా మీద ప్యాషన్. వేరే వాళ్ళ ఫాదర్కి కానీ వాళ్ళకి కానీ సినిమా గొడవ కానీ ఏం లేదు కదా.
సినిమా టచ్ లేదు అసలు.
తనకి మొదటి నుంచి నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు కూడా ఆ ఆఫీస్లో కూర్చొని మేము సినిమాల గురించే మాట్లాడుకోవటం.
అసిస్టెంట్
ప్యాషన్ ఉండాలమ్మా, ఏ సినిమా తీసినా ప్రొడ్యూసర్ ముందు ప్యాషన్ ఉండాలి. ఏ ఆ ప్యాషన్ లేకపోతే డైరెక్టర్కి కానీ ఆర్టిస్టులు కానీ ఎప్పటికప్పుడు ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. ఏంటి ఎంతసేపు ఏదో ఎంత అయిపోతుంది అంటున్నాడని తెలిస్తే మొత్తం ఫ్యూల్ అయిపోతుంది.
<laughs> అయిపోతుంది.
అంటే ఈ సినిమా మొత్తం టోటల్ మేక్ ఓవర్లో సార్, అంటే శ్రీదేవి గారి డ్రెస్సులు కానీ, అసలు చిరంజీవి గారు అప్పటి వరకు వేసుకున్న కాస్ట్యూమ్స్ ఈ సినిమాలో వేసుకున్నవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి.
అవును.
మీరు కూడా ఎవరిని పడితే వాళ్ళని సెట్లోకి రానిచ్చేవారు కాదు, ఆ శ్రీదేవి కాస్ట్యూమ్స్ బయటకు వచ్చేస్తాయని చెప్పి.
అవును.
అసలు
తను అప్పుడు ఎక్కువ ఎక్కువ దత్తు బాంబే నుంచే ప్రిఫర్ చేసేవాడు.
ఓకే.
నేతలలో ఫస్ట్ దీనికే ఎంట్రీ. ఇప్పటికే అమ్మాయి చెప్తుంది జగదేకవీరుడితోనే తెలుగు ఎంట్రీ అండి అమ్మాయి డ్రెస్సులు.
డ్రెస్సులు అసలు ఎవరిని లోపలికి రానిచ్చేవారు కాదు కదా సెట్లోకి. ఫోటోగ్రాఫర్ అన్నవాడు లేడు, ఒక సెబాస్టియన్ తప్పితే మరి ఎవరు ఉండేవారు కాదు సెట్లు. సార్ పాటలు వరకు వస్తే కనుక మీరు యమహో నీ యమ యమ ఎందం పాట మీరే కావాలని అడిగి పెట్టించుకున్నారంటగా, దాని గురించి ఏంటి సార్?
అవును.
అంటే అది తమిళ్లో ఒక ట్యూన్ ఉందమ్మా, ఆయన చేసింది. అది గుర్తు చేశాను ఊరిని ఆయనకి, ఇట్లా ఉంటే బాగుంటుందండి, ఎందుకంటే ఇద్దరు ఫస్ట్ టైం డ్యాన్స్ చేస్తున్నారు. దానికి కొంచెం మార్చి అద్భుతంగా చేశాడు. అందులో చరణం అయితే మట్టుకు అసలు డన్న నన్న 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 అని కంటిన్యూస్గా ఉంటుంది.
యమహో నీ యమ యమాందం చెలరేగిల్దియగ దిగ తాపం.
ఒకే షాట్లో వాళ్ళిద్దరూ చేస్తూ ఉంటే ఈ అమ్మాయి పాడుతూ ఉంటే ఆయన రియాక్షన్స్, అమ్మాయి పా ఆయన పాడుతూ ఉంటే అమ్మాయి రియాక్షన్స్, ఇవన్నీ మర్చిపోలేని అనుభూతులు అనమాట.
అత్యద్భుతం. ఆయన తీసిన విధానం,
Yes sir.
ఇప్పుడు ఒకడు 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 పాడుతూ ఉంటారు, రెండో వాళ్ళు ఎక్స్ప్రెషన్ ఇవ్వటం అంటే కష్టం అమ్మా.
ఆయన తీసిన విధానం.
అవునండి.
అసలు ఒకటి మించి ఒకళ్ళు, నువ్వు ఈ యాంగిల్లో చూడు, మళ్ళీ ఆ ఒక్క షాట్ చూడు, అసలు ఒక బుట్ట పెట్టి బుట్ట చుట్టూ ఒక పెద్ద క్లోజప్తో
ఎస్.
మళ్ళీ ఆ ఎక్స్పీరియన్స్ రాదమ్మా.
అదే ఆ లాంతర్ల మీద ఒక షాట్ తీస్తారు చూడండి, అసలు ఎంత పోయిటిక్గా ఉంటుందో ఆ షాట్.
అవును.
అబ్బనెత్తింది డబ్బులు
లాంతర్ల మీద షాటే
అవును.
చీకటింట దీపమెట్టి చీకు చింత పక్కనెట్టి నిన్ను నాలో దాచిపెట్టి నన్ను నీకు దోచిపెట్టి.
అంటే ఎవరు కన్సీవ్ చేయలేని ఒక న్యూ ఏజ్ కాన్సెప్ట్ అది, లాంతర్ల మీద తీయడం అన్నది. మన హెరి
రేస్ కోర్స్లో అబ్బనైతే దెబ్బ వన్ అండ్ హాఫ్ డేలో తీసామమ్మా.
అవును.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.
అది నిజంగా మీరు మన మీరు వరాలు పొందిన రాక్షసుడు సార్ మీరు, నేను చెప్తున్నా.
ప్రీతమా పది రోజులు తీసాం. అంటే విన్సెంట్ గారు వర్క్ ఎక్కువ ఉంది అందులో.
సెట్స్
అసలు ఏం అసలు అమ్మాయి చెట్టు కింద కూర్చుంటే ఆ జింకలు గింకలు ఎన్నో రావటం అవన్నీ
యాంజిల్లా ఉంటుంది సార్, యాంజిలిక్గా ఉంటుంది శ్రీదేవి గారు అక్కడ అసలు లెన్స్ ఎఫెక్ట్.
అంటే అప్పటి వరకు ఈ అమ్మాయి తెలీదు, దేవతను తెలీదు. ఫస్ట్ టైం అందరికీ చూపించినప్పుడు ఆడియన్స్ కూడా అంత అద్భుతంగా ఉండాలంటే ఆయన అసలు ఊరినే మొక్కు ఇట్లా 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 అనుకుని ఒకసారి విన్సెంట్ గారు అసలు అ- అటువంటి ఆయన మళ్ళీ పుట్టడం ఏమీ లేకుండా చిన్న ఇది చేసి ఆ పాలిథిన్ పేపర్ పెడతాడు, ఆ మూల ఇది పెడతాడు, అక్కడ చిన్న ఏదో రాసి వ్యాధులను రాసేసి అక్కడ చిన్న లైట్ పెట్టి ఆ, అసలు ఇంద్రలోకం కానీ పైకి వెళ్ళటం, కింద నుంచి పైకి వెళ్ళలేదు బాబా, గ్రాఫిక్ లేకుండా తీశారు పై
అవును.
గ్రాఫిక్ లేక
ఇల్లు అట్లా ఓపెన్ అవ్వటం, పైకి వెళ్ళిపోవటం, చేప అందులో ప- ఉంగరం మింగటం కూడా డైరెక్ట్గా తీశాడు ఆయన.
కాదు, మీరు చేపని చేప ఆ ఉంగరాన్ని మింగడం అనే దాని మీద ఒక ప్రత్యేకమైన సీన్ తీశారు సార్. దేనికి what is your relevance in that?
అంటే రెండు విషయాలు ఒకటి, అంత గొప్ప ఉంగరం అప్పటికే దుర్మార్గులందరూ ఆ ఉంగరం కోసం ట్రై చేస్తున్నారు. ఊరిన ఇసిరేసి పారేస్తే ఎక్కడ ఎవరికైనా దొరికితే మిస్యూజ్ అవుతుందని సముద్రంలో పడేయాలని డిసైడ్ చేస్తుంది. సముద్రంలో పడేయాలి అంటే అది ఏదైనా చేప మింగితే ఫినిషింగ్గా ఉంటుందంటే వెంటనే మన విన్సెంట్ గారు అది ఆ నోరు ఎలా తెరిపించాడో మాకు తెలియదు, ఈ ఉంగరం లాగా తెరిపించాడో తెలియదు. అది ఇండైరెక్ట్గా ఏంటంటే ఎప్పుడైనా సీక్వెల్ తీస్తే ఆ, అని తర్వాత ఆలోచన వచ్చిందనమాట. అది దాని గురించి చాలామంది అడుగుతున్నారు. అది మళ్ళీ ఇంకెవరు తీసినా ఒక వైజయంతిలోనే
అదే నిజంగా అది వైజయంతి దత్ గారే మళ్ళీ ఆ సాహసానికి పూనుకోవాలి.
అంటే నేనంటే నేనేం చేయగలను, డబ్బులు పెట్టగలను తప్ప ఆయనే అది చెయ్యాలి కదా.
క్యాష్ రెడీ సార్, మీరే కథ రెడీ అవ్వాలి.
లేదు లేదు, అది పిల్ల- పిల్లలిద్దరు కూడా, పిల్లలిద్దరూ అల్లుళ్ళు నాగార్జున కానీ చాలా రేరమ్మా అన్నీ కలిసి రావడం అనేది.
అవునండి.
ఇంకా కలిసి ఉండటం అనే కుటుంబాలు చాలా తక్కువ ఉన్నాయి. ఒకళ్ళంటే ఒకళ్ళు అది శుభ్రంగా అక్క చెల్లెళ్ళు ఇద్దరు టక్క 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 పని చేస్తాడు నాగార్జున వాడు.
ఉమ్.
అలా దత్తుగా ప- స్వప్న హస్బెండ్ కానీ.
అదే ఉమ్మడి కుటుంబం అన్నదే లేదు కదా సార్.
ఆ విషయంలో దత్తు గారు వాళ్ళ మిస్సెస్ చాలా అదృష్టవంతులు.
Yes sir.
ఎవడు ఒక్కడు ఒక్కడు రాంగ్ రూట్లో ఉన్నా కూడా మొత్తం
అయిపోయింది కదా సార్ సినిమా. ఒక క్యారెక్టర్ పాడైపోతే చాలు కదా మొత్తం సినిమాలో, ఒక సీన్ పాడైనా. ఆయన మంచితనం సార్, ఆయన మంచితనం.
అసలు ఎప్పుడైనా సరే మంచిగా ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయి.
Yes sir.
ఇంకోటి పోవాలని ఇది అది ఇది అనుకోవటం కన్నా ఇండస్ట్రీ బాగుండాలి, అందరూ బాగుండాలి.
ఎస్ సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.